Hello friends, welcome to the recipes and blogs. ఇవాళ అయితే రాయలసీమ వారి special వంటకం పులగం అండ్ శనగ్గింజల పచ్చడి. శనగ్గింజలు అంటే వాళ్ళు అలాగే పిలుస్తారండి, అందుకని అలాగే చెప్పాను. మళ్ళీ ఇలా అన్నావేంటి అలా అన్నావేంటి అయితే అనద్దు. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసాను. నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ యూస్ చేశాను. అండ్ ఆయిల్ కొంచెం హీట్ అవ్వంగానే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఈ మిరియాలు అయితే ఆప్షనల్ కంప్లీట్గా, నేను కొన్ని వేసాను. వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. నేను ఇక్కడ టూ అంటే టూ టమాటోస్ వేసాను. ఇది కూడా ఆప్షనలే, కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అసలు అథెంటిక్గా రాయలసీమ వాళ్ళ ఈ రెసిపీలో అయితే టమాటాలు కూడా వెయ్యరు, మిరియాలు కూడా వేయరు. ఎందుకంటే అది పుల పులగం కాదు, దాన్ని ఇంకోటి ఏదో అంటారు, కట్టె పొంగల్ అంటారు కదా, అది అయిపోతుంది అనమాట. సో అందుకనే ఆ రెండు వేయరంట. కానీ నేను ఇక్కడ వేసాను, మీరు మాత్రం స్కిప్ చేసుకోండి. బాగుంది, ఇలా అయినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ పొట్టు పెసరపప్పు తీసుకోవాలన్నమాట, దీనికి మెయిన్ ఇదే. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి, నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే క్వాంటిటీ రైస్ కుక్కర్ గ్లాస్తో ఒక కప్పున్నర బియ్యం తీసుకుంటే ఒక కప్పుడు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. సో అలాగా నేను నానబెట్టుకున్నాను. బియ్యము రా ఇంకా పప్పు రెండు కూడా చక్కగా వాష్ చేసుకొని అందులో వేసి కొంచెం ఆ వాటర్ పోయేలాగా టాస్ చేసుకోవాలన్నమాట. టాస్ అవ్వంగానే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని నీళ్ళు పోసుకొని సరిపడా వాటర్. ఇక్కడ వాటర్ ఏమైతే స సపరేట్గా ఏం వేయక్కర్లేదు, అంటే మనం రైస్కి ఎట్లాగా ఒకటికి రెండు వేస్తాం అట్లాగే పొడి పొడిలాడుతూ వచ్చేటట్టు వండుకోవాలన్నమాట. అండ్ ఇందులో పచ్చడికి ఇదైతే బెస్ట్ కాంబినేషన్ నిజంగా చెప్పాలంటే. ఈ పచ్చడితో కాకుండా ఇంకెలా తిన్నా సరే బాగోదు అని నేను చెప్తా, అంత బాగుంటుందన్నమాట ఈ పచ్చడితో తింటే ఈ కాంబినేషను. పల్లీలు చక్కగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక ట్వెల్వ్ టు థర్టీన్ ఎండుమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. ధనియాలు నేను తర్వాత వేసాను, మర్చిపోయాను. సో మీరు ముందే ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. టమాటో ఒక ఫోర్ టమాటోస్ తీసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటోస్ బాగా గుజ్జుగా ఏం అయిపోవసరం లేదు, కొంచెం ఆ రానెస్ పోతే సరిపోతుంది. సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసుకొని ముందే ఫ్రై చేసుకున్న ఈ ఎండుమిర్చి ఇంకా పల్లీలు ఆరిపోయి ఉంటాయి కదా, సో వాటిని కొద్దిగా చింతపండు వేసి ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయి ఇంకా ఈ టమాటో గుజ్జు ఇవన్నీ వేసి పేస్ట్ చేసేయాలన్నమాట.
చూడండి ఇలా అయ్యింది. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. ఎంతటి గొప్పోళ్ళైనా సరే సాల్ట్ సరిపడా వేయలేమండి. మేబీ చాలామంది వేయగలరేమో, నేనైతే అట్లా వేయలేను. సో కొంచెం నేను చెక్ చేసుకునే వేస్తా, ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకొని. అండ్ లాస్ట్లో పచ్చి ఉల్లిపాయలు అలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కొత్తిమీర ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుందన్నమాట. సో ఇది కూడా రెడీ అయిపోయింది. ఈ లోపల కుక్కర్ విజిల్స్ వచ్చి ఆ విజిల్ చల్లారిపోయింది కూడా. అండ్ చూడండి ఓపెన్ చేస్తే ఎంత బాగుందో, స్మెల్ అయితే సూపర్. దీంట్లో చక్కగా నెయ్యి అలా వేసుకుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. రెసిపీ గురించి చెప్తుంటే ఇప్పటికీ కూడా నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో ఇంకా చూడండి కాంబినేషన్తో ప్లేట్లో అయితే డెకరేషన్ చేసేసాను. సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి subscribe.